మన మధ్యలో గూడూరులో సేవ చేస్తున్న మరియ కుమార్ అయ్య గారు ఉన్నారు. వారు కూడా సహవాస నిమిత్తం కొన్ని మాటలు చెప్పాల్సిందిగా ప్రభు పేరిట వారిని ఆహ్వానిస్తూ ఉన్నా.
దేవునికి స్తోత్రం అండి. మీ అందరికీ వందనాలు, సేవకులందరికీ వందనాలండి. నేను సహజంగా పిల్లల పరిచర్య చేస్తూ ఉంటా, పిల్లలతో ఎక్కువగా ఉంటా. వాళ్ళు నాకు చెప్పేదాకా వదిలిపెట్టను. ఇప్పుడు మీరు కూడా వందనాలు చెప్పేదాకా వదిలిపెట్టను. అందరికీ వందనాలు. అలాగే దైవ సేవకులందరికీ, పెద్దలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు. పెద్దలు మాట్లాడితే సహవాసం గురించి బాగుంటుంది అనేది నా ఆలోచన. ఎందుకంటే సహవాసములో మేము గాయపడిన వాళ్ళం. సహవాసములో పెద్దల దగ్గర ఉన్న అనుభవం, మన పెద్దలు అయ్యగారు చెప్పినట్టుగా, జమ్మి గొల్లపల్లి నుంచి కనకరావు అయ్యగారు చెప్పినట్లుగా ప్రార్థనా పూర్వకంగా ఏర్పాటు చేయబడిన ఈ సహవాసంలో రాను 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 కొన్ని మార్పులు, ప్రార్థన జరుగుతూనే ఉంది కానీ కొన్ని మార్పులు కనబడుతూ వచ్చినాయి. దాని వలన పెద్దలకి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి విషయాలు తెలియదు. గ్రౌండ్లో ఏం జరుగుతుంది అంటే సేవకుల చిన్న చిన్న స్థాయి సేవకులలో ఏం జరుగుతుంది, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళ సేవా పరిస్థితులు ఎలా ఉన్నాయి, సంఘ పరిస్థితులు ఎలా ఉన్నాయి, తర్వాత వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఛాలెంజెస్, వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి కొన్ని ఇబ్బందులు ఏంటి అనేది నాకు తెలిసి స్టేజీ మీద కూర్చున్న, అంటే ఇక్కడ కాదు, ఒక అధికార స్థానంలో ఉన్న పెద్దలకి తెలియకపోయి ఉండొచ్చు అని కూడా నేను అనుకోవట్లేదు. కొన్ని విషయాలు నా మట్టుకు నేను కొన్ని సంగతులు వాళ్ళ దృష్టికి తీసుకుని వెళ్ళినా వాళ్ళు దానికి పరిష్కారం చెప్పనటువంటి సంగతులు ఉన్నాయి. చాలామంది నాకులాగా సమస్యలను తీసుకుని వెళ్ళి పెద్దలకు చెప్పినా పరిష్కారము దొరకని సమస్యలు ఎన్నో ఉన్నాయి. దాని ద్వారా చాలామంది మనసులు గాయపడ్డాయి. ప్రార్థన చేస్తున్నారు కానీ గాయపడిన హృదయంతో ప్రార్థన చేస్తున్నారు, కన్నీరు గారుస్తున్నారు, సహవాస క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నారు, కానీ వారి గుండెల నిండా బాధే ఉంది. సహవాస పెద్దల క్షేమం కొరకు, సహవాస అభివృద్ధి కొరకు ప్రార్థన చేస్తున్నారు. అందరం ప్రార్థన చేస్తున్నాం, కానీ తీరని సమస్యలతోనే ప్రార్థన చేస్తున్నాం. ఆ సమస్యలే ఈ రోజున ఈ రీతిగా మనం కూడుకోవడానికి కారణమయ్యిందేమో అనేది నా ఆలోచన.
కాబట్టి సహవాసము ద్వారా, పెద్దల ద్వారా, ఎన్నుకోబడినటువంటి వారి ద్వారా చిన్న స్థాయి సేవకులకు కూడా పెద్దల నడిపింపు అవసరము. పెద్దల యొక్క మార్గదర్శకాలు, సూచనలు అవసరము. చిన్న స్థాయి సేవకులను పెద్దలు గుర్తించాలి అనేది నా విన్నపం. అయితే నేను ఇక్కడికి సహవాసం గురించి మాట్లాడడానికి రాలేదు, కానీ ఇక్కడ ఏర్పాటు చేయబడుతున్న దాని గురించి కొన్ని సందేహాలు ఉన్నాయి. ఆ డౌట్స్ని మాత్రమే నేను అడుగుతాను. గ్రౌండ్ లెవెల్లో ఉన్న సేవకుడిగా నేను అడుగుతాను. పెద్దల్ని, ఎన్నుకోబడిన పెద్దల్ని అడగడానికి మాత్రమే వచ్చాను. ఎన్నుకోబడిన తర్వాత కూడా నేను అడుగుతా, పెద్దల్ని అడుగుతా. ఇక్కడున్న సేవకులు కూడా ఎన్నుకోబడేటువంటి పెద్దలు, గ్రౌండ్ స్థాయిలో జరుగుతున్న విషయాలు నేను అడగటం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడేం మాట్లాడను, ఎన్నుకోబడిన తర్వాత మాట్లాడతాను. Thank you so much. Thank you.